ఈరోజు కబరస్థాన్ అంతా కూడా ఈ చెట్లు పెరిగిన దాన్ని అంతా కూడా శుభ్రం చేసి కబరస్థాన్ అంతా కూడా బ్రహ్మాండంగా నీట్గా చేయడానికి మరి మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారంతా కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, ముస్లిం పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి రంజాన్ పండగ రోజు అక్కడ నమాజ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కబరస్థాన్కి వచ్చి పెద్దలను గుర్తు చేసుకుంటూ ముస్లిం సోదరులు ఇక్కడ దువా చేస్తారు. సో ఇలాంటి కార్యక్రమానికి ఇదంతా కూడా కబరస్థాన్ అంతా కూడా బాగా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముస్లిం పెద్దలందరి కోరిక మేరకు ఈరోజు ఈ కబరస్థాన్ ఈ చెట్లన్నీ పీకించడానికి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు జేసీబీలు పెట్టి, 2 జేసీబీలు పెట్టి ఇవన్నీ కూడా పరిశుభ్రం చేస్తూ ఉన్నారు. గత వైసీపీ పాలనలో హిమాములు మౌజన్లకు సకాలంలో జీతాలు రాక 6 నెలలు సంవత్సరం పాటు కూడా జీతాలు లేక ఇబ్బంది పడ్డటువంటి రోజులు ఉన్నాయి. మరి ఈరోజు రంజాన్ పండుగ సంతోషంగా చేసుకోవాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి గత 6 నెలల నుండి మొత్తం కూడా బకాయిలన్నీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. హిమాములు మౌజన్లకి 45 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్కి కూడా జమ చేయడం జరిగింది. ఇక్కడ నుండి ప్రతి నెల కూడా హిమాములు మౌజన్లకి వాళ్ళకి జీతాలు వచ్చేట్టు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కబ్రస్థాన్లో గతంలో తెలుగుదేశం పాలన ఉన్నప్పుడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేసాం. రోడ్లన్నీ కూడా అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అట్లాగే ప్రహరీ గోడ, కబ్రస్థానికి ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేయడం జరిగింది. కొన్ని మొక్కలు కూడా ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు స్ట్రీట్ లైట్స్, గత 5 సంవత్సరాల్లో స్ట్రీట్ లైట్లు పోతే కూడా పట్టించుకోలే గత ప్రభుత్వం. ఇప్పుడు స్ట్రీట్ లైట్ కూడా వేసి, అంటే ఎప్పుడన్నా నైట్ టైం కబ్రస్థాన్లోకి వచ్చినా, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినా మరి పురుగు బుట్ర ఇట్లాంటివి లేకుండా ఉండటం కోసం ఇక్కడ లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈద్గా దగ్గర ఇంకా చేయాల్సినటువంటి అభివృద్ధి చాలా ఉంది. ల్యాండ్ లెవెలింగ్ అవసరం ఉంది. అందుకోసం కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం, గేటు, అట్లాగే ల్యాండ్ లెవెలింగ్ కోసం 40 లక్షల రూపాయలు దాన్ని ఎజెండాలో చేర్చమని చెప్పేసి నేను మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారిని కోరుతా ఉన్నా.
దీన్ని తీర్మానం పెట్టాలని చెప్పేసి తీర్మానం పాస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. ఈద్గా దగ్గర బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇంకా నెంబర్ 1 ఈద్గా కొత్తది కూడా కట్టాలని ముస్లిం పెద్దలందరూ కూడా ఆలోచనతో ఉన్నారు. దానికి కూడా నా వంతు సహకారం ఉంటుందని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అలాగే ఆ ఈద్గా నిర్మాణానికి అయ్యే ఖర్చులో సగం నేను భరిస్తానని చెప్పేసి కబ్రస్థాన్ క్లీన్ చేయడానికి ఇక్కడ లైటింగు, ఇక్కడ అభివృద్ధి కోసం ఒక 5 లక్షల రూపాయలు కేటాయించి ఇక్కడ పనులు జరగడం జరుగుతుంది. తొందరలోనే ఈద్గా కూడా బాగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నా. దానికి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. 40 లక్షల రూపాయల గ్రాంట్ మున్సిపాలిటీలో పెట్టాల్సిందిగా నేను పెద్దలను కోరటం జరిగింది.